ముఖ్య అతిథిగా మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీలని ప్రవచనాన్ని ప్రారంభిస్తారు మిగతా చూడు సార్ అధ్యక్షుడు వారిని కూర్చొనివ్వండి సార్ మీరంతా పక్క వచ్చేయండి ఇక దయచేసి అందరూ పక్క వచ్చేయండి ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్ దయచేసి వెనక్కి వచ్చేయండి సార్ ఫోటోగ్రాఫ్ వెనక్కి వచ్చేయండి మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి అమ్మా దయచేసి వెనకొచ్చండి అమ్మా ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం పేద పండితులు మన

కార్యక్రమం ప్రారంభించుకుందాం ప్లీజ్ క్లియర్ చేయండి పక్కనండి అన్నా రండి సార్ పక్క రండి కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి రమణ గారు కార్యక్రమం ఆ ఇవ్వండి ఆ ఇవ్వండి మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్ కెమెరా పక్క వచ్చేయండి ఏమేమి లేదు రండి నథింగ్ కొంచెం పక్కా పెట్ట సార్ మీ ఆసనాల్లో కూర్చోండి సార్ సార్ ఇవన్నీ వద్దు సార్ ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి నేను